హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా వంకాయలను తీసుకోవాలి. చిన్న వంకాయలు, లేతగా ఉన్న వంకాయలను తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసిన నీరులో వేసుకోవాలి. తర్వాతను ఒక మూడు టమాటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి, రెండు పచ్చిమిర్చిని వీటిని పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కొంచెం ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటాని వేసి పేస్ట్ని వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాతను కొంచెం కరివేపాకు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, కొంచెం పసుపు, మన కారం చూసుకుని తగినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడరు హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడాను బాగా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయలకు కూడాను మసాలా అంతా బాగా పట్టాలి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఈ మసాలాలో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వంకాయకి మసాలాని పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. అలాగే మన గ్రేవీ కోసం చూసుకుని నీరు వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు నీరు వేసి అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ కర్రీ కొంచెం ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మన గ్రేవీ చూసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. గ్రేవీ అంతా కూడాను ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చల్లారాక మరి కొంచెం దగ్గరికి అవుతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా గుత్తి వంకాయ కర్రీని చాలా సింపుల్గా తయారు చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.